హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎంతో రుచికరమైన ఇంకా కంటికి మంచి అయిన పొనగంటి కూర రెసిపీని ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. ఫస్ట్ దీనికోసం క్లీన్ చేసి కట్ చేసుకున్న పొనగంటి కూరని రెడీగా ఉంచుకోవాలి కప్లో. నెక్స్ట్ జీరా, ఆవాలు, క్యారెట్ తురుము, శనగపప్పు, మినపప్పు, green chilli, red chilli, coriander, ginger pieces ఇంకా కర్రీ లీవ్స్ రెడీగా పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించి ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం జీరా వేసుకోవాలి. నెక్స్ట్ కొన్ని ఆవాలు, వీరెండింటిని మిక్స్ చేసుకోవాలి. ఇవి వేగిన తరువాత green chilli and curry leaves వేసుకోవాలి. నెక్స్ట్ మినపప్పు ఇంకా శనగపప్పు వేసుకోవాలి. ఇవన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత జింజర్ ఇంకా రెడ్ చిల్లీ వేసుకోవాలి. ఇవన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి కొంచెం వేగాక క్యారెట్ తురుమును వేసుకోవాలి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం టర్మరిక్ యాడ్ చేసుకోవాలి. ఇది కొంచెం పచ్చివాసన పోయాక ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న పొనగంటి కూరని వేసుకుందాం. దీన్ని ఇలా మిక్స్ చేసి మూత పెట్టి మగ్గనిద్దాం. ఇది కాస్త మగ్గింది. తాలింపు వేగేటప్పుడు ఇందులో ఆనియన్ పీసెస్ ఇంకా గార్లిక్ పీసెస్ వేసుకోవచ్చు, కానీ మేము వేసుకోలేదు. ఈ ఎందుకంటే ఇవాళ కార్తీక మాసం మరియు అందులోని పౌర్ణమి కాబట్టి మేము వేసుకోలేదు. కా కావాలంటే మీరు వేసుకోవచ్చు. ఇందులో కాస్త చిల్లీ పౌడర్ మరియు కాస్త సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి.
ఇంకో ఫైవ్ మినిట్స్ దీన్ని మగ్గనివ్వాలి మూత పెట్టి. ఫైవ్ మినిట్స్ అయ్యింది. సో మూత తీద్దాం. ఇది బాగా మగ్గిపోయిందండి. సో సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన పోనగంటి వేపుడు రెడీ.